పిఏసిఎస్, ఐకేపీ కేంద్రాల్లో కొనుగోళ్లు చేసిన ధాన్యంతో మిల్లులు నిండిపోవడంతో అధికారులు ఆ ధాన్యాన్ని ప్రభుత్వ గోదాముల్లో భద్రపరుస్తున్నారు. మార్కెటింగ్ శాఖ ధాన్యం కొనుగోళ్లు, రైతులకు ఇవ్వాల్సిన పేమెంట్స్, లారీల కేటాయింపు, గోదాంల నిర్వహణ ఖర్చులను పర్యవేక్షిస్తోంది. రాష్ట్రంలో నెలకొన్న ప్రస్తుత వాతావరణ పరిస్థితులు, గోదాంలలో ధాన్యపు నిల్వలు, క్షేత్రస్థాయిలో రైతులు పడుతున్న ఇబ్బందులకు సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి వెంకటరెడ్డి నల్గొండ వేర్ హౌస్ గోదాం నుంచి అందిస్తారు.
మధ్య అరేబియా మహాసముద్రంలో ఇక నైరుతి ఋతుపవనాల కదలిక వాయుగుండంగా మారుతూ కూడా 36 గంటల్లో భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ చెప్పింది. ఇక ఈ నేపథ్యంలోనే తెలుగు రాష్ట్రాల్లో 3 రోజుల నుంచి కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఇక ఓవైపుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మొత్తం కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్కు సంబంధించి మరొక వారం రోజుల్లో ఐకేపీ పిఎస్సిఎస్ సెంటర్లలో ఉన్నటువంటి ధాన్యం మొత్తం కొనుగోలు చేసి తెలంగాణ రాష్ట్ర గిడ్డంగుల సంస్థల్లో కూడా భద్రపరుస్తున్న నేపథ్యం ఉంది. ప్రస్తుతం మనం నల్గొండలోని రాష్ట్ర గిడ్డంగుల సంస్థ గోదాంలో ఉన్నాము. ఇక్కడ బీహార్ నుంచి వచ్చినటువంటి కూలీలంతా కూడా ఐకేపీ పిఎస్సిఎస్ కేంద్రాల నుంచి వస్తున్నటువంటి ధాన్యాన్ని నిల్వ చేసే పనిలో అయితే ఉన్నారు. ఇక వారం రోజుల్లో ఇటు మార్కెటింగ్ శాఖతో పాటు వ్యవసాయ శాఖ సంయుక్తంగా కూడా ఈ ధాన్యం మొత్తాన్ని నిల్వ చేసి ఆ తర్వాత మిల్లులకు కేటాయించిన ధాన్యం అంతా కూడా ప్యాడీ ప్రొక్యూర్మెంట్ ప్రాసెస్లోను బియ్యంగా మార్చిన తర్వాత ఈ ధాన్యాన్ని తిరిగి అక్కడికి పంపించే దిశగా చర్యలు చేపట్టేందుకు ప్రభుత్వ యంత్రాంగం సన్నద్ధమైందని చెప్పొచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా కురుస్తున్నటువంటి వర్షాల నేపథ్యంలో ఉమ్మడి నల్గొండ జిల్లాలో కూడా నిన్నటి నుంచి ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఐకేపీ పిఎస్సిఎస్ సెంటర్లలో ఇంకా 5 నుంచి 10% వెనకకు ఇక పొలాలు కొయ్యని ప్రాంతాల్లో మొత్తం కూడా ఐకేపీ సెంటర్లలో ఇంకా ధాన్యం కొనుగోళ్ల కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. లారీల కొరత కావచ్చు, ఇటు హమాలీల కొరతతో కూడా ఇక ధాన్యం అంతా కూడా ఇప్పటివరకు మిల్లులకు చేరకుండా గోదాములకు చేరకుండా కూడా అక్కడే తడిసిపోతున్న పరిస్థితి ఉంది. దీంతో ప్రభుత్వ యంత్రాంగం అప్రమత్తమైనప్పటికీ కూడా కొన్ని చోట్ల ఇప్పటికే వాన నీటిలో తడిసిపోయినటువంటి వర్షంలో తడిసిన నీటికి సంబంధించినటువంటి ధాన్యం అంతా కూడా రైతుల ఆందోళనతో అయితే తాము ఒక దగ్గరికి కుప్పదోసుకుంటున్న పరిస్థితులు కొన్ని చోట్ల ఉన్నాయి. ఇటు నల్గొండ జిల్లాకు సంబంధించి నార్కట్పల్లి, కట్టంగూరు, సూర్యాపేట, తుంగతుర్తి ప్రాంతాల్లో ఇప్పటి వరకు రాత్రి 11 సెంటీమీటర్ల వరకు వర్షపాతం నమోదైంది. సూర్యాపేటలో 8 సెంటీమీటర్ల కంటే ఎక్కువగా నమోదై కొన్ని ప్రాంతాల్లో 89 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదవడంతో కూడా ఆ ప్రాంతాల్లో రైతులైతే కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఖరీఫ్ సీజన్కు టైం దగ్గర పడడంతో కూడా ఇటు ఈ ధాన్యం అంతా దొడ్డు ధాన్యము, సన్నధాన్యం రెండు వేరువేరుగా ఇప్పటి వరకు ఇటు బోనస్ ఇస్తూ కొంత, అదేవిధంగా 2320 రూపాయల మద్దతు ధరకు కొంత ధాన్యాన్ని ఇప్పటికే పిఎస్సిఎస్, ఐకేపీ మార్కెటింగ్ ద్వారా కొనుగోలు చేసినటువంటి ధాన్యాన్ని అంతా గోదాంలో నిల్వ చేస్తున్న పరిస్థితి ఉంది. ఇక వారం రోజుల్లో కొనుగోళ్లకు సంబంధించి పూర్తి స్థాయిలో నిలిపివేస్తామని చెప్పి ఇటు వ్యవసాయ శాఖ చెప్తున్న నేపథ్యంలోనే ఎక్కువగా ఇటు హమాలీలను, లేబర్ని అంతా కూడా అక్కడి నుంచి తీసుకొచ్చి ఆ ధాన్యం మొత్తం కూడా గోదాములకు తరలించే పనిలో ప్రభుత్వం అయితే ఉందని చెప్పొచ్చు. ఓవైపుకు ఇంకా 10% అంటే 10% వరకు రైతులు తమ ధాన్యాన్ని అమ్ముకునేందుకు కల్లాలలో ఇంకా ఎదురు చూస్తూ ఉన్నారు. లారీల కొరత ఒకవైపుకు, హమాలీల కొరత మరొక వైపుకు, టార్పాలిన్లు సరిగా లేకపోవడంతో కూడా తడిసిన ధాన్యాన్ని తేమ 20% ఉన్న కొనుగోలు చేయాలని చెప్పి కూడా వారు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నారు. అన్నదాతలంతా కూడా ఆర్తనాదాలు పెట్టే పరిస్థితి అయితే ఉంది. ఇంకా ధాన్యం కొనుగోలుకు సంబంధించి పంట కోసి 2 నెలలు దాటుతున్న కొన్ని ప్రాంతాల్లో అయితే మార్కెటింగ్ శాఖ, వ్యవసాయ శాఖ నిర్లక్ష్య కారణంగా కొంతమంది రైతులు తీవ్రంగా ధాన్యం తడిసి నష్టపోతున్న పరిస్థితులు కూడా నల్గొండ జిల్లాలో ఉన్నాయి. వెంటనే ప్రభుత్వం స్పందించి ఇక ఈ ధాన్యం కొనుగోళ్లకు సంబంధించి వారం రోజుల్లో ముగుస్తుందని చెప్తున్న నేపథ్యంలోనే ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా మిగిలిన ధాన్యాన్ని కొనుగోలు చేయాలని చెప్పి రైతులైతే కోరుతున్నారు. మరొక వైపు ఇంకా సీజన్ దగ్గర పడుతుండడంతో జూన్ 1 నుంచి నైరుతి ఋతుపవనాలు ఇక రెండు రాష్ట్రాల్లోకి ప్రవేశించడం, 24వ తారీఖు తర్వాత కేరళలో ఋతుపవనాలు తాకే అవకాశం ఉన్న నేపథ్యంలోనే ప్రస్తుతం అయితే అధికార యంత్రాంగం అంతా ఇటు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ని, ఇటు వ్యవసాయ శాఖకు సంబంధించిన అధికారులందరినీ కూడా అప్రమత్తమైతే చేసింది. లూజు లైన్లని టైట్ చేయడమే కాకుండా నకిలీ విత్తనాలు రాకుండా వ్యవసాయ శాఖ ప్రత్యక్షంగా దగ్గరుండి కూడా ఫర్టిలైజర్ షాపుల్లో ఈ విత్తనాల కొరత లేకుండా చూసే విధంగా ఏర్పాట్లు అయితే ఓవైపుకు చేస్తుంది. అయినా సరే రైతులు మొత్తం కూడా ఇక సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని పూర్తిగా డిమాండ్ చేసే విషయం అయితే కొనుగోలు చేయాల్సిన ధాన్యాన్ని ఎంత మాయిశ్చర్ ఉన్నా కూడా వెంటనే కొనుగోలు చేసి తమకు న్యాయం చేయాలంటున్నారు. నకిలీ విత్తనాలు లేకుండా ఫర్టిలైజర్ షాపుల్లో ఖచ్చితంగా పారదర్శకంగా చర్యలు చేపట్టాలి. అదేవిధంగా రైతులకు సపోర్ట్ చేయాలి. రైతులకు ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి రైతు భరోసాకు సంబంధించి కూడా ఈ నెలాఖరులోగా రైతు భరోసా వస్తే ఖచ్చితంగా వారి పెట్టుబడికి అవసరం అవుతుందంటూ కూడా రైతులైతే కొన్ని చోట్ల వాపోతున్న పరిస్థితి. ప్రభుత్వం ఎన్ని విషయాలను దృష్టిలో ఉంచుకొని ధాన్యం కొనుగోలు కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఇక సబ్సిడీలో ఇచ్చేటువంటి వ్యవసాయ పనిముట్లకు సంబంధించి అన్ని విషయాల్లో స్పీడ్గా నిర్ణయం తీసుకొని రైతులకు ఉపయోగపడే విధంగా చర్యలు తీసుకుంటే ఖరీఫ్ సీజన్లో రైతులు వ్యవసాయానికి సిద్ధమవుతున్న తరుణంలో ఇటు ఓవైపుకు మళ్ళీ నాగార్జున సాగర్ ఎడమ కాలువ రిపేర్ పరిస్థితి కూడా ఇక అగమ్య గోచరంగా ఉంది. ఇక రైతులకు ఉన్నటువంటి కింది స్థాయి సమస్యల్లో లిఫ్ట్ ఇరిగేషన్లు కూడా కొంతమేర సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలన్నింటినీ కూడా వెంటనే ప్రభుత్వం పరిష్కరించి రైతులకు అండగా నిలబడాల్సిన సమయం ఆసన్నమైందని చెప్పి రైతులైతే కోరుతున్నారు. ఇది ప్రస్తుతం నల్గొండ జిల్లాలో ఇటు ప్యాడీ ప్రొక్యూర్మెంట్, అదేవిధంగా రైతుకు సంబంధించిన అన్ని సమస్యలపై అయితే ప్రభుత్వం స్పందించాల్సిన తీరుపై అప్డేట్. విజువల్ చేసి మధుతో వెంకటరెడ్డి, Mega9TV, Nalgonda.